హ్మ్.
ప్రాక్టికల్గా మాట్లాడదాం. పొడి చేతలు పడేస్తారు కానీ ఎవడైనా చేస్తారా అంటే అసలు ఏ కోణంలో నుంచి కరెక్ట్ అనేది, జెన్యూన్ అనేది.
అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ పక్కన ఇంట్లో అక్రమ సంబంధం అని వీళ్ళే చెప్తారు, అదే సందర్భంలో బాబాయిని చంపించాడని వీళ్ళే చెప్తారు, అవినాష్ రెడ్డి చంపాడని వీళ్ళే చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్.
సీట్ ఇచ్చేటటువంటి పొజిషన్లో జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
కాకపోతే ఒక నిజం కంటే కూడా నిజం అనేటువంటిది నిరూపణ కావడానికి ఒక కోర్టులో ఒక కేసులో మర్డర్ చేసేసాడు అని సింపుల్గా ఆరోపించవచ్చు.
హ్మ్. హ్మ్.
దానికి ఈ ఫిలాసఫీ అంతా ఓకే చేయించడం అనేది చాలా కష్టం, లాయర్కి దశాబ్దాలు పడుతుంది.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ సేమ్ కాకపోతే రాజకీయంగా వాడుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్న క్రిందటిసారి ట్రై చేశారు, jagan రివర్స్ చేశాడు, ఏది ఆదినారాయణ రెడ్డిని.
హ్మ్.
ఇది వాస్తవంగా jagan చేసిన ఏకైక తప్పు ఏంటంటే తన అధికారంలోకి వచ్చాక సిఐడి ఇచ్చిన రిపోర్టు, సిట్ ఇచ్చిన రిపోర్ట్ చూశాడు, తను ఇంకో సిట్ వేసాడు కదా, ఆ రిపోర్ట్ చూశాడు, సిబిఐ రిపోర్ట్ చూశాడు.
హ్మ్. హ్మ్. అవును. ఫస్ట్ అది. హ్మ్. హ్మ్.
చూడగానే సీన్ అర్థమైపోయింది అతనికి, అంతకుముందే తెలుసు, కంక్లూడింగ్ రిమార్క్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
అక్కడితో కనుక అసలు సిఐబిఐ దాకా కూడా అక్కర్లా, ఫస్ట్ ఇచ్చిన సిబిఐ రిపోర్టు కోర్టులోనే సబ్మిట్ చేసిపోయింది సుధాసి.
హ్మ్. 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 హ్మ్.
ఆ రిపోర్టు, సిఐడి రిపోర్టు ఈ రెండింటినీ కలిపేసేసి ఆదినారాయణ రెడ్డిని వీళ్ళని అరెస్ట్ చేసేస్తే, చేపించేస్తే, తను రాజకీయంగా డ్రామా క్లోజ్ చేసేయాలనుకుంటే తనను తాను సేవ్ చేసుకోవాలన్నా, అవినాష్ రెడ్డిని సేవ్ చేసుకోవాలన్నా, ఒకవేళ తప్పు తన వైపు నుంచి ఉంటే అక్కడితో అరెస్ట్ చేస్తే వాళ్ళు నిర్దోషులుగా ఒక 10 ఏళ్ల తర్వాత 15 ఏళ్ల తర్వాత విడుదలవుతారు.
హ్మ్. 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 హ్మ్.
ముందు కేసు అక్కడితో క్లోజ్ అవుతుందిగా, వీళ్ళే చేశారని దాంతో క్లోజ్ అయిపోతుందిగా.
అవును. హ్మ్. హ్మ్.
పోలీసులు అతని మనుషులు ఏం చెప్తున్నారు కదా, వీళ్ళు చేయించచ్చుగా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి.